కాంగ్రెస్ నేతలు అంటున్నారు బీఆర్ఎస్ కుట్ర ఇది, మేము ఇవి మానకపోతే ఇట్లనే వాళ్ళ వైఖరి ఉంటే మేము కూడా ప్రతిదాడులు చేస్తామంటున్నారు.
ఒక మాట చెప్పన్నా, ఈ అన్నికి చీప్ మాటలు ఇవి నడుతాయండి. ప్రతిదాడు ఎవడు చెప్తారో రేపు తెలుస్తుంది. రేపు ప్రజలలో నువ్వు పోతే తెలుస్తుంది నీకు సంగతి ఏందో. నేను అంటున్నా, ఇప్పుడు వీళ్ళంటే టీఆర్ఎస్ అని అంటున్నావు. డీకే అరుణ గారిని సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో తీసుకుపోయిండండి. డీకే అరుణ గారిని సెప్టెంబర్ ఫస్ట్ వీక్లో తీసుకుపోయి ఎంపీ గారు మీ కాళ్ళు మొక్కుతాం, దండం పెడతాం, మా భూములు పోకుండా కాపాడమని చెప్పి అప్పుడు చెప్పిండ్రు. అక్కడ మా పార్టీ పెద్దగా లేదు, మాకు వచ్చిన ఓట్లు మూడు వేలు నాలుగు వేల ఓట్లే. కానీ ట్రాక్టర్ల మీద వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి ఆ ధర్నాన్ని సక్సెస్ చేసినంటే అర్థం చేసుకోండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రజలకు ఇష్టం లేకుండా ప్రజలకు ఇష్టం లేకుండా బలవంతంగా ఉద్యమాలు నడుస్తాయా? బలవంతంగా వచ్చి స్టేట్మెంట్ ఇస్తారా చెప్పండి? మొన్న కూడా గిట్నే ఇచ్చిండ్రు, హైడ్రాలో ప్రజలకు బాగా సంతోషపడుతున్నారు, మూసీ నది భూములు గుంజుకుంటా అంటే ప్రజలు ఇష్టంగా ఇస్తున్నారు, వీళ్ళే బలవంతంగా ఐదు ఐదు వేల రూపాయలు ఇచ్చి మాట్లాడుతున్నారని చెప్పి చెప్పింది. నిజమానండి? ఒకవేళ అది నిజమే అయితే, ఐదు వేల రూపాయలు ఇచ్చి మాట్లాడించింది నిజమే అయితే మరి ఎందుకు హైడ్రా మీద నువ్వు తోక ముడిచినావు? ఎందుకు ఇవాళ మూసీ మీద నీకు ఎందుకు రియాక్షన్ వస్తే నువ్వు కొంత అపునరాలోచన పడవు చెప్పండి?